ప్రతి శనివారము గోవిందనామాలతో నగర సంకీర్తన నిర్వహించే కళాకారులు నేడు వర్షంలోనూ వైభవంగా నగర సంకీర్తన నిర్వహించారు. ప్రతి శనివారము ఉదయం తిరుపతి పురవీధులు గోవిందనామాలతో మార్మురోగుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువైన తిరుపతి పుణ్యక్షేత్రంలో అడుగడుగునా భక్తిభావాన్ని పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు గుండాల గోపీనాథరెడ్డి ఆధ్వర్యంలో శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారము ఉదయం ఐదు గంటలకే సంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవిందనామాలతో స్థానిక గోవిందరాజస్వామి వారి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడ నుండి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ తిరువీధుల్లో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్ రెడ్డితో పాటు వాసుదేవరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మేకల గంగయ్య, నరసింహారెడ్డి, కృష్ణమూర్తిరెడ్డి, కొండే చెంగారెడ్డి, మునినాథరెడ్డి, భాస్కరాచారి, మురళి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నూరు మునిరత్నమాచారి, మధు, విక్రమ్ స్వామి, బ్రహ్మానందం, పద్మావతి, సిద్ధమ్మ, అరుణ, జయమ్మ, పార్వతి, మునీంద్రరెడ్డి, కోటి మునికృష్ణారెడ్డి, మోహన్ రెడ్డి, బాబు, కల్పన, విద్వాన్ కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
నగర సంకీర్తన స్టార్ట్ చేసి దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తోంది. ప్రతి భక్తుడు వారు వారు టయానికి బయలుదేరి లేచి స్నానం చేసుకొని వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తిరుపతి నాలుగు నాలుగు వీధుల్లో జయప్రదం చేస్తున్నాం. ఇదే విధంగా కొన్ని రోజులుగా జరగాలని ఆ భగవంతుని ప్రత్యేకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేశారు. ఈ నగర సంకీర్తన స్థాపించి టూ ఇయర్స్గా వస్తాను. ఏకోజామున నిద్రలేసి హరినామ సంకీర్తనము చేసుకుంటూ ఈ నగర గోవిందరాజు తిరుమాడ వీధులలో తిరుగుతూ మాకు అత్యుత్తమమైన దేవుణ్ణి ప్రార్థించుకుంటూ తిరుగుతూ హరి ఎన్ను రెండక్షరములు తరించును పాతకము హరిజనాభ అంబుజనాభ అని ఆ సర్వేశ్వరుడు మాకు తెలిపిన పాదములను పలుకుతూ ఆ పదముల్ని పలుకుతూ మేము తిరుగుతూ ఈ గోవిందరాజు స్వామి సన్నిధిని చేరుకుంటూ ఈ పుణ్యతలవుతున్నాం పునీతులై.
తిరుమల పుణ్యక్షేత్రం పాదాల చెంత వెలసిన తిరుపతి పవిత్ర పుణ్యక్షేత్రంలో శ్రీ గోవిందరాజస్వామి తిరుమాడా వీధుల్లో మన తిరుపతి కళాకారులు మరియు పరిసర ప్రాంత కళాకారులచే శనివారం నాలుగు నుంచి ఆరున్నర ఏడు వరకు నగర సంకీర్తన జరుగుతూ ఉంది. ఇది మన సాంప్రదాయానికి ఒక మంచి ఆనవాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఉదయం శనివారం ఉదయం నాలుగు గంటలకు గోవిందరాజస్వామి గుడి దగ్గరకు విచ్చేసి తిరుమాడా వీధుల్లో మనం హరినామ స్మరణ చేసుకుంటూ తిరగడం వల్ల మనకెంతో పుణ్యం, పవిత్రం. ఇది మన హిందూ సాంప్రదాయ సనాతన ధర్మానికి ఒక మంచి మార్గం. కాబట్టి ప్రతి మొ ప్రతి ఒక్కరూ తన మానసిక రుగ్మతలు, ఎన్నో సమస్యలతో బాధపడుతున్నటువంటి మనుషులు ఈ రెండు గంటలైన హరినామ సంకీర్తనం చేసి మీరు మీ మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఆ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయుర అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఇది కార్తీక మాసం, శివునికి పవిత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో కూడా భజన చేయడం వల్ల ప్రతి మనిషికి మానవ జన్మకి ఎత్తిన దానికి మనందరికీ పుణ్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భజనలో పాల్గొని దీన్ని ఇంకా అఖండ విజయం చేకూర్చాలని కోరుకుంటూ నమో.